తూర్పు గోదావరి జిల్లా తిమ్మరాజుపాలెం దేవులపల్లి గోశాలలో ఓ ఆవు ఒకే ఈతలో కవల గిత్తలకు జన్మనిచ్చింది. ఒంగోలు జాతికి చెందిన ఈ ఆవు కవల గిత్తలను జన్మనివ్వడంతో గోశాల సందడి నెలకొంది. కోట సత్తెమ్మ దేవస్థాన founder family member chairman Devulapalli Ravishankar కుటుంబ సభ్యులు సంతోష సాగరంలో తేలియాడుతున్నారు. కపిల కవల గిత్తలను సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి స్వరూపంగా అందరూ భావిస్తారన్నారు. ఆ భాగ్యం తమకు లభించడం తమ పూర్వజన్మ అదృష్టంగా అని భావిస్తున్నానని చెప్పారు. కపిల గిత్తలను చూసేందుకు జనం పోటెత్తుతున్నారు.
నా పేరు సుధాకర్. మా గోశాలలో కవలలు పుట్టడం చాలా ఆశ్చర్యం గురయ్యాం. చాలా ఆనందంగా కూడా ఉంది. ఇది ఫస్ట్ టైము మేము చూడడం. మేము పుట్టాక ఇలాగా మా గోశాలలో ఎప్పుడూ జరగలేదు. చాలా ఆనందంగా ఉంది. ఇది అంతా కూడా మా నాన్నగారు ఆయన ఇంట్రెస్ట్ కొద్దీ ఇవి గోశాల అభివృద్ధి చేశారు. అలాగా కొనసాగిద్దామని ప్రయత్నంలో మేము ఇలా చేయడం, అవి అలా పుట్టడం కూడా ఆయన ఆశీర్వచనం భావిస్తాం. పండగ వాతావరణం నెలకొంది.